ఓ తండ్రి తపసకొండ మహారాజా, నీ కొడుకు ముత్యము రాజుకు తగ్గట్టుగా మమ్మల్ని తీసుకొచ్చినవయ్యా. ఇక్కడికి దగ్గర మైభూత నగరం ఏలేటోడు మైభూత మహారాజు గర్భాన్ని ఏడుగురు కొడుకుల తోడు పుట్టింది. ఒక్కగాను ఒక్క బిడ్డ మైనవతి దేవిని తీసుకొచ్చినవు. కోటల్లా లోపల సిరిసాబల వరిచి కూర్చుండబెట్టినవు. నీ కోడల్ని ఎదుర్కొని తీసుకొచ్చి నీ కొడుకు కోడలకు లగ్గము అయ్యవయ్యా తమసకొండ మహారాజా. అనంగనే రాజాన రాజు తమసకొండ మహారాజు ఆ రాజ్యం లోపల ఐదుగురు ముత్తైదులు పిలిచి బిందెలతోటి నీళ్లు పట్టుకొని పోయి నా కోడళ్ళు ఎదురుకొచ్చి భవనాలు లోపల తయారు అయ్యన్నాడు. తమసకొండ నగరం లోపల నా వారి వాడిని వినిపించి నగరకే నగీరమెడకే రాజ్యం లోపల సాటింపు అయ్యన్నాడు. తమసకొండ రాజ్యం లోపల నా పారివాడు సాటింపు ఎత్తుంటే ప్రజలందరూ సంబరపడుతున్నారు. రాజ్యం లోపల పచ్చలు కొట్టి పందిరులు ఎయిరు నిమ్మలు కొట్టి నీడలొద్దు అన్నారు. ముత్యాల పందిరులు వరాల పందిరులు తయారు అయ్యమన్నారు. రాజ్యం లోపల దేవతుందివులు మోగుతున్నాయి. కోటి వేల ప్రజలందరూ సంబరపడుతున్నారు. ముత్యాల పెళ్లి పందులు తయారు చేసిండ్రు. మంగళ మల్లన్న వచ్చి మైల పోలు వయ్యంగా సాకల రాజన్న వచ్చి మానేడు ముత్యాల మరిగింద పోలు అనారవయ్య, మరిగింద పోలు అనారవయ్య. ఏ మానేడు ముత్యాల మరిగింద పోలు అనారవయ్య, మరిగింద పోలు అనారవయ్య. ముత్యాల ముత్యాల కుదిరింద పోలు అనారవయ్య, కుదిరింద పోలు అనారవయ్య. పోలు మీద అరగ జల్లకాని ఓనారవయ్య, బో జల్లకాని ఓనారవయ్య. ఆ పోలు మీద అరగ జల్లకాని ఓనారవయ్య, బో జల్లకాని ఓనారవయ్య. అన్నమో సన్నమో ఐరోనిగా ఓనారవయ్య, ఐరోనిగా ఓనారవయ్య. పొడిసేడు సుఖాలు పోలుకుంటాలే ఓనారవయ్య, పోలుకుంటాలే ఓనారవయ్య. రాలేడు సుఖాలు రమ్మ తెలవాలే ఓనారవయ్య, రమ్మ తెలవాలే ఓనారవయ్య. ఆగో రాజ్యం లోపల దేశం లోపల కన్నబిడ్డ మైనావాతికున్ను ముచ్చంపు రాజుకు ఆ కోడలు మైనావాతికి ముచ్చంపు రాజుకు ఘనఘనంగా లగ్గవ జరుపుతున్నాడయ్యా ఓ పెద్దలారా.
పిల్లగాడు పిల్ల మెడ లోపల మంగళసూత్రం కడుతున్నాడు.
మా సవితున్నది అయిందా?
మంచిగా ముళ్ళు మరి కళ్ళు కనబడతారా?
ఏడున్నది? కాదు, మా సవితున్నదా?
ఆహా, అయితే ఈయన భార్య అటున్నదా అంటుంది. ఇది ఉన్నదా?
నీ పేరు మల్లయ్యనా?
ఎక్కడున్నది?
మల్లయ్య ఎందుకైనా తీసుకెళ్దావా?
ఇంటికి పోతే చీపురుగట్ట నానేసి ముఖం మీకు చంపుతుంది పోయిగా.
అక్షంతలు ఎట్లా తీసుకెళ్దావా?
ఏది మంగళారతి పెడతాను.
ఏది ఆడిబిడ్డ ఏది?
ఏది ఇక్కడ
ఎక్కడ? పచ్చ చీర ఆమెనా?
రమ్మను.
అద్దాలా బాబా అద్దా ఆడబిడ్డ కట్నం పెడతారట.
అప్పో మా అక్క మంగళారతి పట్టింది, వెలిగిచ్చింది. ఇక నాకు పట్టి వెలిగిస్తుందా?
ఏమైంది? మంచిగా
అరే
ఊదవా?
ఏ ఎందుకు
ఊదు
ఊదు
లేవు లేవు అవే
ఊదవా? అప్పుడు ఊదిన ఊదులో ఇప్పుడు ఊదు. అయ్యో
అయ్యో పన్ను వస్తేనే గాడి పత్తలేదు,
గాడు పోతాంది.
మొత్తానికే గాడు పత్తలేదు కాదు.
పన్ను ఊసిపోతే ఎట్లుంటాయి మరి? గాలి వస్తుందా?
ఏవా ఎక్కడి దాకా పోదా?
అక్షంతలు పోసుకో.
పోసుకోరి.
మరి మరి కట్నాలు పెట్టరా?
పెడతారు రాజా.
కట్నాలు పెట్టరా? ఈ ఊరోళ్ళు ముందు పిల్లలు అచ్చికే తినస్తారు కావచ్చు పెళ్ళిళ్ళ కాడికి పోతే.
అట్టిగా తినేస్తారు.
మరి మిల్ల మిల్ల చూస్తారు, పిల్లగానికో పిల్లకు కట్నాలు పెడతారు అంటారా? తింటారు ఎగబడి అక్కడ కూర్చున్నారు, తింటారు తింటారు.
మరా పిల్లగాడుకున్ను పిల్లగాడు ముచ్చంపు మహారాజుకున్ను ఆడిపిల్ల మైనవతికి రంగరంగ వైభవంగా లగ్గాలు వేసిండ్రే ఓ తల్లులారా. అన్నా సప్పట్లు ఎవరన్నా కొడతారా కొడుకు కొడుకు? అది సప్పట్లు కొట్టే కాలము ఆ సత్యనాశనం అయిపోయిందే ఓ తల్లులారా. నీతి కన్నం లేదు, అవినీతి బాగానే ఉన్నది. పై నిండా బట్టలు కట్టుకొని మనం మంచి మాట లేకపోతే ఎవరన్నా తింటారా? ఎవరు వింటలేరు. అదే కలర్ టీవీలలో చిన్న చిన్న చెడ్డీలు వేసుకొని చిన్న చిన్న మిడ్డీలు వేసుకొని బరివాతను ఎగురుతారంటే ముసలి ముసలోడు ఇగో ముసలాని ముసలోని చెంపలు ముసలు ఒత్తుకుంటా, ముసలాని చెంపలు ముసలోడు ఒత్తుకుంటా సొన్ను కక్కుకుంటా చూస్తున్నారా ఈ కాల పళ్ళు. ఇప్పుడైతే ఎవరైతే సప్పట్లు కొట్టరో, ఇప్పుడు సప్పట్లు కొట్టనోళ్ళు, ఇప్పుడు సప్పట్లు కొట్టనోళ్ళు వచ్చే జనము లోపట యమలవాడ కాడ మెట్ల కాడ సప్పట్లు కొట్టనోళ్ళు ఇక పుచ్చగల్ల ఉడతారాటనే ఓ తల్లులారా.
అబ్బో అబ్బో అయ్యో
భయాన్ని కొట్టి కాని భక్తికి ఎవరన్నా కొట్టిర్రా? రంగరంగ వైభవంగా లగ్గం వేసిండ్రు. నా కొడుక మల్లన్న, ఇవాళ మీరు భార్య భర్తల కొడుక, మీకు పాప పుణ్యం ఎరగరాదు నా కొడుక. నా కొడుక ఆనాటి కాలంలో కూడా నాలుగు వద్దులు నాగవెల్లి ఎత్తరా, ఇవి నీ భార్య తీసుకుని కొడుక మీ ఇంటి కాడ గుడిసె కాడ ఇవాళ ఇంట్లో ఈ ఒంటి సమ్మ మేడ మీద ఏమత్తడు, ఏం చేస్తాడో ఏం కథను.
ఓ కళ్ళు కనబడతలేవు బాబు, ఎటో చూస్తాడు.
నాకున్నట్టు పుత్తెల వాళ్ళ కన్ను ఉన్నదా? కొంచెం పెళ్ళుళ్ళే.
ఎవరికి లేవు నీ దొంగ కొట్టు గెలిచినట్టున్నాయి.
కొడుక మల్లన్న
మా ఆయన ఎటన్నా వేయింది అనుకో, మేము ఏదైనా జాతరలో పోతే మా ఆయన తప్పిపోతే నీ తాళం బట్టి కొడితే ఈ తాళం తప్పుడినే ఉరికత్తాడు గట్టిగాను.
లేచింది కత్త గట్టిగా.
గట్ట
మొత్తం కింద ఊసిపోయినాయి, మీది ఊసిపోయినాయి, మొత్తం ఊసిపోయినాయి, ఏమి లేవు
అంటే ఏం చేస్తాడో ఏం చేస్తాడో ఏం చేస్తాడో మొత్తం మీదైతే
నేను కలవనంత మంది మస్తు రాస్తా, నేను బాధపడకు.
కొడుక.
నువ్వు కలవనంత మంది రాస్తా.
తాతవా తాతవో తాతవో.
కాలెక్కుతావా?
ఆగు ఆగు, నువ్వు మాట్లాడకు, పుస్తకం గద్దపాక అనేవు నువ్వు. ఇక గద్దపాక అంటే వేరే పాక అవుతుంది కొడుక.
ఏ పాకు అయింది.
నీ వాంచను మీరు ఒంటి సభ మేడ మీద చిలుక గోరెంకలోనే కేలి విలాసంగా ఉండువాని ఆ రోజు ముచ్చంపు మహారాజు నున్ను ఆడివిల్ల మైనవతిని అవి ఒంటి స్తంభం మేడ మీద ఎప్పుడు ఉంచిండ్రో కొడుక నువ్వు
బాబు.
పట్టుకోని పో, పట్టుకో పట్టుకో పట్టుకో.
ఉండు రాని. ఆనాటి కాలంలో పడి వీళ్ళ సంగతి ఇట్లా ఉండంగా అట్లా అయినా ఒక రోజు గడిచిపోతున్నది, రెండో రోజు గడిచిపోతున్నది, ముచ్చట పెట్టుకుంటే మూడో రోజు గడిచిపోతున్నది. ఇవో వీళ్ళ సంగతి ఇట్లా ఉండంగా నడుములే కచ్చిరి కాడ, నడుములే కచ్చిరి కాడ రాజు తవసకొండ మహారాజు రాజు ఏలుతున్నాడు, దేశం ఏలుతున్నాడు. ఆడివిల్ల సీతాలదేవి పబకారు ఉండ కడుపుల కుట్టర్లు పెట్టుకున్నది. ఓ పబకారు ఉండ నువ్వు ఎన్ని రోజులు ఉంటావు నా కొడుకు, తర్వాత ఏదన్నా విధంగా నీ ప్రాణం తీయకుంటే నా పేరు సీతాలదేవి ఆదాని కడుపుల కుట్ర పెట్టుకున్నది. వీళ్ళ సంగతి ఇట్లా ఉండంగా ఏ ఇక్కడితో జగ్గలాటో రామ, జగ్గలాటో రామ, ఇక్కడికి దగ్గర ఉన్నది అవుటాపు రాజ్యం ఉన్నది, అవుటాపు దేశం ఉన్నది. 60 మంది రొయ్యాలు సింగులు కూడా ఏమని మాటలు మాటలు అంటున్నాడు. 360 ఆవల దూరాన ఆయన ముత్యాల తారబంద ఉన్నదే అవ్వా. ముత్యాల తెరబంద లోపల ముత్యాలు అవ్వడానికి 60 మందిలో ఎర్రలు, 60 మంది చిక్కులు నాటి కాలం లోపల అరబ్బులు బయలుదేరి దేశ దేశాల పొంటి రాజ్య రాజ్యాల పొంటి తెలంగాణ లోపల తెలివి కళ్ళు ఉంటారా అని ఇయ్యా తుమ్మదా తుమ్మదా వై తుమ్మదో నాయ తుమ్మదా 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 వై తుమ్మదా నాయ తుమ్మదా అడిగల్లి వాళ్ళు రావోయి అడిగల్లి వాళ్ళు రావోయి రాజరాజాల నుండి దేశ దేశాల నుండి బయలుదేరి రాంగరేవో ఎన్ని రాజ్యాలు దేశాలు తిరిగినా గాని ఎక్కడ పిల్లగాడ దొరుకుతలేకపోయే. వాళ్ళు వచ్చే తోలోపట ఏమన్నారయ్యా, తెలంగాణలో కూడా తెలుగు కళ్ళు కావన్నంటే ఇక్కడ దగ్గర తౌసకొండ పట్టణాన్ని ఏలేటి వాడు తౌసకొండ మహారాజు, తౌసకొండ మహారాజు కన్న కొడుకు ముచ్చంపు మహారాజు ఉన్నాడు అని ఎప్పుడు చెప్పంగానే 60 మంది రొయ్యలోళ్ళు, అరబ్బులోళ్ళు, చిక్కులోళ్ళు బయలుదేరి కచ్చిరిగాడి వచ్చిండ్రే ఓ తల్లులారా.
కచేరి కాడికి అరబ్బులొల్లు సిక్కులొల్లు ఏనాడు వచ్చిండ్రో రాజాన రాజు తవసకొండ మహారాజు చూసి,
కొడుకా,
అయ్యలారా ఏ ఊరు నుండెళ్ళి మా రాజ్యం వచ్చిండ్రు, ఎందుకొరకు రాజ్యం ఏల వచ్చిండ్రు? రేపు పొద్దుగాల నా కొడుకు నాగవెళ్ళి ఉన్నది, ఎందుకని వచ్చిండ్రయ్యా ఓ పెద్దలారా?
ఓ నాయన, ఇవల్ల మాది ఇక్కడ దగ్గర ఉడాపు రాజ్యము, ముత్యాల శరబంధం ఉన్నది, ముత్యాలు వరహాలు కొలవడానికి అందమైన పిల్లగాడు, తెలివి కళ్ళ పిల్లగాడు కావాలి తండ్రి. మేము తండ్రి నెలలకి 1,00,000 రూపాయలు ఇస్తామయ్యా, ఇవాళ మీ రాజ్యంలో ఉండే అంటే మాతో పంపించే అంటే నెల 1,00,000 రూపాయలు ఇస్తున్నాను ఎప్పుడు చెప్పంగానే నా కొడుకులాల ఇవల్ల ఎవరున్నారా అని ఆ రాజ్యం లోపల నాయన సాటింపు వేసే వరకు ఊళ్ళే ప్రజలు వినిపించిండు. అరే కొడుకులారా, మీరెవరన్నా పోతారా కొడుకులారంటే ఊళ్ళో ప్రజలేమన్నారు? ఓ నాయన ఉన్న ఊరు కన్న తల్లి అటువంటిదయ్యా, ఓ తండ్రి వల్ల నాకు అవుటాపు రాజ్యం అక్కిరలేదయ్యా, మేము పోను పోనాని ఎప్పుడు మాటవలకంటే ఆ ముచ్చట ఈ ముచ్చట ఒంటి స్తంభం మేడ మీద ఉన్నోడు పిలగాడు ముచ్చపు మార శివనందు పెట్టిండు. నేను 40 ఏళ్లకు నా వెళ్ళి వేసుకున్న మంచిదే గాని నెలకు 1,00,000 రూపాయలు ఇస్తారాట, ఉద్యోగమే పురుష లక్షణం అంటారు. నా కన్న తండ్రి దగ్గరికి వెళ్ళిపోయి అవుటాపు రాజ్యం వెళ్ళిపోతానా అని ఇవో చేతి కంకణం ఉన్నది. ఆ రోజు ఆయన నొట్టికి బాసింగ ఉన్నది, బాసింగ ఉడిసిండు, ఉట్టి కట్టిండు, చేతి కంకణం తీసిండు, భార్య చేతి కట్టిండు, కాళ్ళకు పరాణ ఆరలేదు. ఇప్పుడే నా కన్న తండ్రి దగ్గర పోతానా అని ఆ పిల్లగాడు ముచ్చంపు మహారాజు. అయ్యో రామ రామ కోదండ రామ కోదండ రామ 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 కోదండ రామ కోదండ రామ దండువాడు బాలకన్న కోదండ రామ ఏ కన్న తండ్రి బేటి కన్నా కోదండారామో, ఆ కన్న కొడుకు వస్త ఉన్నదే కోదండారామ. నాయనో నా తండ్రి, నాయనో నా తండ్రి, నువ్వు కన్నా కొడుకును నేనల్లా ఉన్నానే, ననగన్నా తండ్రివి, ననగన్నా తండ్రివి, నువ్వల్లా ఉన్నావు. అయ్యయ్యో నాయనా దయగల్లా నాయనా,
అయ్యో నాయనా దయగల్లా నాయనా.
ఓ నాయన ఇవల్ల అవుటాపు రాజ్యం వెళ్ళిపోతా తండ్రి. ఓ నాయన నెలకు 1,00,000 రూపాయలు ఇస్తారాట, నేను 40 ఏళ్ళకు నాయవెళ్ళి వేసుకున్న మంచిదే గాని తండ్రి నువ్వు నాకు సెలవు పెట్టే అంటే అవుటాపు రాజ్యం వెళ్ళిపోతానయ్యా ఓ నాయన నేను
కొడుకు ఎప్పుడు మాట వలికిండో కన్న కొడుకు ముచ్చంబు మాట ముచ్చంబు రాజు మాటలిన్నడు రాజు తమసకొండ మహారాజు.
పోతా నేను డాడీ.
నా కొడుక ముచ్చంబు రాజా లగ్గమైంది, రేపు పొద్దుగాల నాగవెల్లున్నది కొడుక, కాళ్ళ బారాని ఆరలేదు, తల మీద చిలికర బెల్లం తడి ఉల్లారలేదు కొడుక, నొట్టి బాసింగ విడవలేదు, చేసేది బసి కొమ్ము ఇడవలేదు కొడుక, ముత్యాల శిరబందంటే ఇక్కడ కాదు అక్కడ రాదు కొడుక, పోను 6 నెలలతో రాను 6 నెలలతో పడవల మీద ప్రయాణము రా కొడుక. కొడుక ముచ్చంపు రాజా వద్దు రోరి కన్న కొడుక కోమాలా, వద్దు రోరి కన్న కొడుక కోమాలా, మనకు రాజ్యం లేదా రా, మనకు దేశం లేదా, మనకు ఎండి లేదా, బంగారం లేదా రా కొడుక. వద్దు వద్దు కన్న కొడుక కోమారా, వద్దు వద్దు కన్న కొడుక కోమారా, కొడుక నా మాటలేల కొడుక నా కొడుక, ముత్యాల శరబందు కంట కొడుక, అక్కడి భాష మనకు తెలియదు, ఇక్కడ జరుగుతా ఇక్కడ ఏదన్నా జరుగుతా అక్కడ తెలియదు, అక్కడ ఏదన్నా జరుగుతా ఇక్కడ తెలియదురా. రేపు పొద్దుగాల నీకు లగ్గం నాగవెల్లి లగ్గం అయింది, నాగవెల్లి ఎత్తరా కొడుక, ఇక మనకు రాజ్యం ఉన్నది రా నా కొడుకు, ఇక మనకు రాజ్యం ఉన్నది రా నా కొడుక, ఇక మనకు దేశం ఉన్నది రా నా కొడుక, ఇక వద్దు వద్దు కన్న కొడుక గోవారా, ఇక వద్దు రోరి కన్న కొడుక ముచ్చంపు,
నువ్వు బొమ్మన పోతాను బొమ్మన పోతాను,
పోతాను భగవన పోతాను
బొమ్మన పోతాను, బొమ్మన పోతాను,
బొమ్మన పోతాను బొమ్మన పోతాను
నేను అలువైన పోతాను, బలమైన పోతాను.
నేను అలివైన పోతాను బలివైన పోతాను.
ఓ నాయనా, ఓ నాయనా తవసకొండ మహారాజా, ఓ నాయన ఎన్ని చెప్పినా నా మాట నేను వినటోంది కాదు తండ్రి. మనకు లేదారా కొడుక, మనకేమి తక్కువ ఉన్నాయి కొడుక, కోట్ల రూపాయలు ఉన్నాయి నా కొడుక, ఇవాళ రాజ్యాలు దేశాలు ఉన్నాయి అని నువ్వు మాట్లాడుతున్నావు గాని ఓ నాయన నువ్వు సంపాదించిన నా లెక్క కాదయ్యా.
పోతగాదే
ఇవాళ నా చేతుల మీదకి వెళ్ళి సంపాదించుకోవాలి, నేను నా భార్యను చదువుకోవాలి, నా పిల్లల్ని చదువుకోవాలి. ఓ నాయన ఇవ్వాల నేను అందరూ కూర్చుండి తింటే తండ్రి ఏ గుట్టలు ఆగుతాయి అయ్యా, ఏ చెట్లు ఆగుతాయి నాయనా? ఓ నాయన తప్పకుండా తండ్రి నాకు సెలవులు పెడితే తప్పకుండా నేను పోతానయ్యా, నేను అవుటావు రాజు వెళ్ళిపోతానే తవసకొండ రాజా.
సరేరా నా కొడుక పోతనన్ను నీ ఆగబోవు కొడుక అద్దన్న పోతా అలువైన పోతనన్నావు కాబట్టి ఇక పోరా నా కొడుక పోరా కొడుక అని సెలవు పెట్టంగానే ఆనాటి కాలం లోపల తెలంగాణ నుంచి ముచ్చంపు రాజ్యం వేయిండు ఒకటాపు రాజ్యము.
పోతా నేను, నా దగ్గర పాస్పోర్ట్ తీసుకుని పోతా.
ఇప్పుడు వీసా తీయాలే. పడవల మీద ఆనాడు దాటిపోయిండ్రు, సముద్రాలు దాటిపోయిండు. కానీ ఇప్పుడు విమానాలల్లో పోతున్నారు. నా కొడుక పోరా కొడుక అనంగానే కన్న తండ్రి మాట తీసుకొని భవనాలల్లకు పోతున్నాడు. ఓ పెద్దలారా, అచ్చిన అరుపులల్ల నాకు అన్నాడు, సిక్కులల్ల నాడ చోట ఉండువా అని భవనాలల్లకు ఎప్పుడు పోతున్నాడో. ఇలాగా కళాకారులకు ఒకసారి సావచ్చింది,
ఓయ్ ఓ సాగుగా చాయ్ చాయ్ వచ్చింది.
సావు కాదు.
కళాకారులకు ఛాయొచ్చింది, కష్టంలో కథ పడుతుంది. ఎవరన్నా పోతే
మీ మొగళ్ళ తోడే
ఓ తోడెత్త పెరగైతుంది.
ఏం కాదు, నా గోశిల మొగుడు పోతుందంటే ఉన్నలా అందరు లేచిపోరిగా. అవ్వా మరి మీకు కూడా ఛాయతని కుప్పర్లో పెట్టించిన ఛాయే ఎక్కడో కూర్చోని అందరికి ఒకసారి ఇంటర్వ్యూ.
ఓయ్ ఓయ్
మరి పిల్లగా
మరి వాడి దినము మరి బాలెంకి మరి ఆశాలు గారి దినకర్మ రోజున మరి తింటే పేరుంటదా, మరి తాగితే పేరుంటదా? 26 ఆటలు పోసుకొని విందు భోజనం చేసిన గాని ఈయన కట్టే మరి ఆ ఆశాలు పేరు మీద రామనామ స్మరణ జరుపుతున్నారు. మరి వాళ్ళు ఎవరెవరే అంటే మరి భార్య రాజేశ్వరి, మరి వాళ్ళ అక్కగల్ల లచ్చవ్వ, మరి క్రీస్తు శేషులు, మరి బావ భూమయ్య, మరి పెద్ద కొడుకు సీనన్న, కోడలు మమత, చిన్న కొడుకు రమేషు, మరి మనమలు రిష్వీకు, రియాన్షు, రేగుల కనకరాజు అల్లుడు, రేగుల మమత బిడ్డ, మరి మనమరాళ్ళు అశ్లేష, వహాంతిక, అల్లుడు గల్ల కుమ్మరవేన నాగరాజు, బిడ్డగల్ల లతవ్వ, మరి అల్లుడు పొన్నం నాగేశు, బిడ్డ సమత, మరి పిట్టల లచ్చవ్వ, మేనకోడలు, మరి మల్లయ్య అల్లుడు. మేనకోడలు అన్నప్పుడు కొడుకు ఆడ మల్లయ్య కదా. మరి చొక్కాల రాజు అల్లుడు, బిడ్డగల్ల రచయిత, మరి మల్లయ్య, పెరుమల్ల మధు, రామ్ మల్లవ్వ, మేనకోడలు, మరి అల్లుడు, వీళ్ళందరూ ఏకాస్తులాయి ఆశాలు గారి పేరు మీద రామనామ స్మరణ జరుపుతున్నారు. రామ రామ. నువ్వెక్కడెళ్ళిపోతివి నాయనా? ఓ నాయన ఆశాలు, నువ్వెక్కడెళ్ళిపోతివి నాయనా? నా కొడుక సీనన్నా, నా చిన్న కొడుక రమేష్ అన్నా, నా బిడ్డ మమతవ్వ నేను వెళ్ళిపోతుందనే నా బిడ్డ, నాకిద్దరు కొడుకులాని నాకొక్క బిడ్డ అని నేను సంబరపడ్డనే నా బిడ్డ, నేను సంతోషపడ్డనే నా బిడ్డ, నా బిడ్డ మమతవ్వ నా బిడ్డ బతకన్నాను బిడ్డ, నా కొడుకులు బతకన్నాను బిడ్డు, నేను ఓ పూట తిన్ననే నా బిడ్డ, నేను ఓ పూట ఉపవాసం ఉండి నా కన్ను పెద్ద వేసుకొని నా కడుపు చిన్న వేసుకొని మిమ్మల్ని ఆదుకున్ననే అవ్వా. బాల్యంకి వారిల్ల నా పేరు మాసిపోతున్నది. నా బిడ్డ మమతవ్వా, నాయన్న ఆశాలు, ఓ నీలి మేఘమా మీరే చెప్పమ్మా, మా తండ్రి ఆశాలు జాడా చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తండ్రి ఆశలు జాడ చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా మీరే చెప్పమ్మా, మా తండ్రి ఆశాలు జాడా చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తండ్రి ఆశలు జాడ చెప్పమ్మా.
నా కొడుక సీనమ్మా నేను పోత ఉన్నా, నా చిన్న కొడుక రామేశు నా బాకి తీరినది.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తండ్రి ఆశలు జాడ చెప్పమ్మా.
ఆ మాట గలగల్లవారే ఓ గంగదేవి నీవే చెప్పమ్మా. గలగల్లవారే ఓ గంగదేవి నీవే చెప్పమ్మా, మా తండ్రి ఆశాలు జాడా చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తండ్రి ఆశలు జాడ చెప్పమ్మా.
నా బిడ్డ మమతవ్వా నా అల్లుడ కనకరాజు నేను పోత ఉన్నా నా తొవ్వ చూడబోకు.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తండ్రి ఆశలు జాడ చెప్పమ్మా.
బగబగమంటే ఓకి దేవుడ నీవే చెప్పయ్యా. బగబగమంటే ఓకి దేవుడ నీవే చెప్పయ్యా, మా తండ్రి ఆశాలు జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తండ్రి ఆశలు జాడ చెప్పమ్మా.
సీతమ్మని అన్నా భూదేవి నీవే చెప్పమ్మా. సీతమ్మని అన్నా భూదేవి నీవే చెప్పమ్మా, మా తండ్రి ఆశాలు జాడా చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తండ్రి ఆశలు జాడ చెప్పమ్మా.
నా భార్య రాజేశ్వరి అయ్యో నేను వెళ్ళిపోతూ ఉన్నా ఓ బావ,
అయ్యా నేను వెళ్ళిపోతున్నా ఓ బావా,
నీ భర్త లేడు అని నా భార్య
అయ్యా నీ భర్త లేదు నీ నా భార్య.
నువ్వు నాకు చూడబోకే ఓ బావ,
అయ్యో నాతో చూడవాకే ఓ బావా,
మన మూడు ముళ్ళ బంధమమ్మా నా భార్య.
ఇక మూడు ముళ్ళ బంధమమ్మా నా భార్య.
నా కొడుక రారకన్న కొడుక తీరన్నా,
నా కొడగార కన్న కొడగా తీనన్నా,
అయ్యో నా కొడుక రమేశు
అయ్యో నా కొడుక రమేషు రమేషు.
నా బిడ్డ మమతవ్వ మమతవ్వ,
అయ్యో నా బిడ్డ మమతవ్వ మమతవ్వ,
మీ నాయన లేడు అని నా బిడ్డ,
మీ నాయన లేడు అని నా బిడ్డ.
నువ్వు నా ఇల్లు మన ఓకే నా బిడ్డ,
అయ్యో నాయన మన ఓకే నా బిడ్డ.
అయ్యో బాగిలేని దేవుడమ్మా నా బిడ్డ,
అయ్యో బాగిలేని దేవుడమ్మా నా బిడ్డ.
నన్ను బలగాన వాపినాడే నా బిడ్డ,
అయ్యో బలగాన మామిరాడే నా బిడ్డ.
నా బిడ్డ మమతవ్వా, మీ కన్న తల్లి బయలుదే నా బిడ్డ, కట్టేటి బట్టలు నా బిడ్డ నీ తల్లికి అరుచుకోవే, కడుపుల కన్న వరుసుకోవే నా బిడ్డ మమతవ్వా. నా కోడలా నేనెళ్ళిపోతున్నది నా కోడలా, నా కోడలా మమతవ్వా, మీ అత్తమ్మ అంటే బిడ్డు, నీ కన్న తల్లి తీరు చూసుకోవే నా బిడ్డ, మీ మామయ్య లేడు అని నా బిడ్డ,
మీ మామయ్య లేడు అని నా బిడ్డ.
హలో నా దొంగ చూడవకే నా బిడ్డ,
అయ్యో నా దొంగ చూడబోకే నా బిడ్డ.
నా బిడ్డ రావే బిడ్డు, నేను కాకినాడ నుండి నేను కాకినాడ వస్తే నా నాన్న వచ్చిందని నీ చేతి అన్నానైనా అయ్యా నాకు పెట్టే బిడ్డ, అయ్యా పిల్లి నాయి వస్తే అయ్యా పిడికడన్నం పెట్టు, అయ్యా పాము నాయి వస్తే నాకు పాలు పోసి పోకు, నా బిడ్డ రావే బిడ్డ, నా బిడ్డ మమతవ్వా, మీ నాయనంటే బిడ్డ లేని ప్రేమలుండలే నా బిడ్డ, నా బిడ్డ మీ కన్న తల్లి పైనవే నా బిడ్డ, నా చిన్న కొడుక రమేశన్న నీ పెళ్లి కూడా పోతిరా నా కొడక, నా కొడక నీ మీద 5 లక్షంతలేసే ఈ బాబాకి నాకు లేదు నా కొడుకు,
బిడ్డ రావే బిడ్డ, నువ్వు కాకినాడ నుండి నువ్వు కాకినాడ వస్తే నువ్వు నాన్న వచ్చిందని నీ చేతి అన్నామైనా నాకు పెట్టే బిడ్డ. నువ్వు పిల్లి నాయి వస్తే ఇక్కడ అన్నం పెట్టు, బాబు నాయి వస్తే పార్వతి బొగ్గు బిడ్డ రావే బిడ్డ. అయ్యా గాబాకి నాకు లేదు నా కొడుకా,
ఈ బాబాకి నాకు లేదు నా కొడుక,
అయ్యా గాబాకి నాకు లేదు నా కొడుకా.
నా కొడలా మమతవ్వ మమతవ్వో,
నా కోడలా మమతవ్వ మమతవ్వ.
అయ్యో నా కొడుక సీనన్నా సీనన్నా,
అయ్యో నా కొడుకా సీనన్నా సీనన్నా,
ఇయ్యా నీ తమ్ముడు పేరు నా కొడుకు
నీ తమ్ముడు పైన నా కొడుకు.
ఆత్మగల్లా మరి ఆచార్య గారి పేరు మీద వీళ్ళందరూ ఏకాస్తులాగి రామనామ స్మరణ జరుపుతున్నారు. వీళ్ళ ముట్టింది ముత్యం కావాలి, పట్టింది పౌడము కావాలి, మట్టి ముడిత బంగారము కావాలి, తువ్వల మల్లన్న తోడై ఉండాలి, దానిన మల్లయ్య దాపై ఉండాలి. ఆత్మగల్లా ఆశాలు గారి జీవి వీళ్ళ కులదేవత ముదిరాజు పెద్దమ్మ ప్రాణాల కాడ అమర చోట వినగాల నాకన్న కొడక.